ఈ వ్యక్తిని చూశారుగా, జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రవాదులు బుల్లెట్ల వర్షం కురిపిస్తున్న టైంలో గాయపడిన ఓ పిల్లాడిని తన భుజాన మోసుకుంటూ వస్తున్నాడు. ఇతని పేరు సజద్ అహ్మద్ భట్. పెహల్గాంలో సాలువాలను తయారు చేసి అమ్ముతూ ఉంటాడు. ఉగ్రదాడి జరిగిన రోజు కాల్పుల్లో గాయపడిన ఓ బాబును తన భుజాలపై మోసుకొస్తున్న సజద్ వీడియో వైరల్గా మారింది. ఉగ్రవాదులకు అస్సలు భయపడకుండా, బుల్లెట్ల వర్షం గురించి ఆలోచించకుండా ఆ పిల్లాన్ని తన ప్రాణాలకు అడ్డి మరీ సజద్ కాపాడిన వైనం ఇప్పుడు అందరి ప్రశంసలను అందుకుంటోంది. అయితే ఆ పిల్లాన్ని సజద్ ఎందుకు కాపాడాడు, అతను ఏం చెప్తున్నాడో ఈ వీడియోలో చూడండి.
जी, हम घर पे बैठे हुए थे तो हमारे घर में
తీవ్రవాదులు కాల్పులు జరుపుతున్న శబ్దాలను వినపడుతున్నప్పుడు నేను ఇంట్లోనే ఉన్నాను.
बैठे हुए थे और हमारे साथ बहुत सारे लोग जो ताजिया आए हैं, खासकर जो पोनी सिटी प्रेसिडेंट साहब, उनको जब भी मैसेज आया तो मतलब अपने ग्रुप में भी मैसेज डाला कि ऐसे ऐसे वहाँ पे इंसिडेंट हुआ है कि उनके साथ हम गए।
మా చిన్నమ్మ చనిపోతే మేమందరం అక్కడే కార్యక్రమంలో ఉన్నాం. ఆ సమయంలో నాకు సమాచారం తెలిసింది. మా శాలువాలు అమ్ముకునే వాళ్ళ ప్రెసిడెంట్ మా గ్రూప్లో అర్జెంట్ అని మెసేజ్ పెట్టాడు. బైసరన్ వ్యాలీకి వెళ్ళమన్నాడు. మేం వెంటనే పరుగు పరుగున అక్కడికి వెళ్ళాను. నేను వెళ్ళేప్పటికీ చాలామంది పరుగులు పెడుతూ ఉన్నారు.
तो जब हम पहुँचे 3:30 बजे के करीब हम पहुँचे, हमने जो वहाँ पे जख्मी थे उनको हमने पानी पिलाया।
చాలామందికి గాయాలయ్యాయి. గాయపడిన వాళ్లకు మంచినీళ్ళు అందించాం. అక్కడ గుర్రాలను నడుపుకునే వాళ్ళ ప్రెసిడెంట్ కూడా ఉన్నారు.
और वो वहीद साहब और अनीस अहमद भट्ट साहब वो भी घोड़े वाला प्रेसिडेंट है।
పైనుంచి పరిగెత్తుకొస్తున్న వాళ్ళను, పరిగెత్తలేకపోతున్న వాళ్ళను మేము గుర్రాలపైకి ఎక్కించాం.
तो हम सब मिलके वहाँ पे आए।
కానీ కొంతమందికి బాగా గాయాలయ్యాయి.
किसी बहुत सारे लोगों को हमने घोड़े पे बैठाया, जो चल नहीं पाया उनको हमने कंधे पे उठाया और बहुत सारे लोगों को हमने पानी भी पिलवाया है।
వాళ్ళు నడవలేరు, కూర్చోలేరు. అలాంటి వాళ్ళను నేను భుజాలకు ఎత్తుకొని పరిగెత్తాను.
कि हमने वहाँ पे इंसानियत के नाते पहले धर्म, पहले इंसानियत है, बाद में धर्म है।
ఎందుకంటే ముందు మానవత్వం ముఖ్యం. మతం సంగతి తర్వాత.
ये हमारा हक बनता था कि वो हमारे मेहमान है, हमारा रोजी रोटी उन पर चलती है।
చనిపోయిన వాళ్ళు, గాయపడిన వాళ్ళంతా మా అతిథులు. వాళ్ళ మీద ఆధారపడి మేము బతుకుతున్నాం.
फिर हमने जब वहाँ पे देखा है, हमने घबराने की कोई ज़रूरत नहीं है, लोग आए हैं वहाँ पे।
వాళ్ళు భయపడుతుంటే భయపడొద్దు, మేమంతా లోకల్స్, మీకు రక్షణగా ఉంటామని చెప్పాం.
तो फिर हमने उनको कंधे पे लेके यहाँ पे हॉस्पिटल तक पहुँचाया है।
మంచినీళ్ళు ఇచ్చాం.
और वो लोग बोलते हैं पानी पिलाओ, वो है, हम डर गए।
నడవగలిగే వాళ్ళు, ఇక నడవలేని వాళ్ళు గుర్రాలపై నడిపించాం.
हमने बोला डरने की कोई बात नहीं है, यहाँ पे प्रेसिडेंट भी आया है और बहुत सारे जो लोग हैं, घोड़े वाले भी लोग हैं वहाँ पे, इसीलिए कि बाकी लोगों को हम 10, 15, 20 लोगों को हमने घोड़े पे भी बिठाया है और बाकी जो इंजर्ड थे उनको हमने कंधे पे उठा के हॉस्पिटल तक पहुँचाया।
కూర్చోలేకపోతున్న వాళ్ళను భుజాన ఎత్తుకొని పైకి తీసుకొచ్చాం, ఆసుపత్రిలో చేర్చాం.